నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామంలో సర్పంచ్ తాతా సురేంద్ర ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి విచ్చేసి అభిమానుల మధ్య కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. తాతా సురేంద్ర ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. మండల అధ్యక్షులు మావులూరి శ్రీనివాసులరెడ్డి అన్ని విధాల తమకు భరోసానిచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, తేజ, ప్రతాప్, నాని, రమణయ్య, పెంచలయ్య, శ్రీనివాసులు, కావలి రవి, తంబు వెంకటేశ్వర్లు, షేక్ షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినప్పటి నుండి నరసాపురం గ్రామంలో బడుగు బలహీన వర్గాలందరూ కలిసి ఈ యొక్క పార్టీ తరఫున కార్యకర్తలుగా నిలబడి నాయకుడిని ఎన్నుకొని పార్టీ ఏర్పడినప్పుడు కూడా మన సేనన్న గారు మాకు వెన్నుతోడు ఉండి మా సురేంద్రకి సపోర్ట్ చేస్తూ ఇన్నాళ్ళుగా కొనసాగుతూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అన్నగారి చేత సురేంద్ర మా సర్పంచ్ గారు కేక్ కట్ చేయించి మా గ్రామస్తులందరి తరపున జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి వారి తండ్రి గారైనటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తరపున పార్టీ తరపున నడుపుకుంటూ ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటామని సవినయంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.